తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఏమైంది?
వాన వస్తుంది, కడుతుంటే మోసుడు, ఎత్తి పోసుడు, దగ్గర చేసుడు, కొట్టుడు, ఇది అది ఏకం అని నడియ రేతికి వచ్చి కళ్ళ మీద ఎగబడి పిల్లగాళ్ళతో బేగలే తీసుకొచ్చి ఎండ పోస్తే పోసినా కూడా ఇది తీగ నానిపోయినాయి మొత్తం. ఏం చేయాలి? ఏం చేయాలి? కొట్టు మీద పోతే వాడు కొనులే పోతే ఇది అయిపోతుంది.
చెప్పు, అక్కడి చెప్పు. చెప్పు.
ఈ నా వల్ల కాదు సార్, ఇట్లా నాకు నడుము విరిగింది కూడా, నా నడుము విరిగింది.
కొంచెం దగ్గర రాని ఆయన జరగమని
అయినా వ్యవసాయం చేస్తున్నా రైతుగా, కానీ ఈ బాధ నేను భరించలేని పోతున్నా. నా చిన్న చిన్న పిల్లలు తీసుకొని అది ఎత్తుడు పోసుడు వేరే పోస్తున్నా, నన్ను నడుము విరిగింది. అయినా కూడా పండిస్తున్నా కూడా ఈ ఎవరు కొంటలేదు సార్. ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? రోజు ఎండబెట్టుడు దగ్గర నెల నుంచి ఇదే కోసం మాకు చచ్చిపోతున్నాను. నా చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చి పట్ట మీద వేసి తీసి వేసి వేసి అసలు యాస వస్తుంది. ఎందుకు మేము పండించడం, ఎందుకు మళ్ళీ యాస పడ్డ, ఎందుకు ఈ బాధ మాకు ఎందుకు సార్ ఇదంతా?
ఎవరు లేరు సార్. చిన్న కోడ జరిగిపోయింది, చిన్న కొడుకు జరిగిపోయింది, నడుము విరిగినాయి.
ఎవరు చిన్న చిన్న పిల్లగాళ్ళ మేము సార్, పిల్లతోటి పట్టలేపిస్తున్నా.
అందరికీ అడుగు ఏం పని చేయండి సార్. ఇన్ని ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, ఒక కొడుకు అయితే నడుము విరిగినాయి.
ఈ బాధ మాకెందుకు సార్? నెల రోజుల నుంచి ఇదే పని మాకు.
పీచని కూడా రావటం లేదు సార్. మాకు మాకు ఏం డబ్బులు మాకు ఏం లేదు, మాకు
ఇన్ని రోజుల నుంచి మాకు ఇంత యాస వస్తుంది.
అసలు ఎవరు ఎవరుగా
ఇక ఇప్పుడు
చేస్తే లేదు సార్.
కూడా వచ్చి ఇట్లా ఉంది మేము తీసుకుంటాం అనే మానవం లేడు సార్.
ఎవ- ఎవరు కొంటారు సార్? నెల రోజుల నుంచి సస్తున్నాం. ఎత్తుడు పోసుడు, ఎత్తుడు పోసుడు, నెల అయింది సార్ ఎత్తుడు పోసుడు.
ఆ, ఇప్పుడు కనుక ఎన్ని రెండు రెండు మూడు సార్లు వాన పడ్డా కూడా వాటి ఉరికి రావటం కప్పుకోవటం, ఉరికి రావటం కప్పుకోవటం.
నెల నెల
ఉరకడం నా వల్ల కాదు.
పీచను కూడా రావటం లేదు సార్.
నా చిన్న చిన్న పిల్లగాళ్ళు సార్, ఇద్దరు పాపలు కొడుకు తీసుకొచ్చి వాళ్ళతో పట్ట కప్పిస్తున్నా.
పీచను ఎండలో పీచను కూడా రావటం లేదు. మూడు నెలలు వెళ్ళి నాలుగు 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 సంవత్సరం అయింది, ఐదు సంవత్సరం అవుతుంది, పీచను కూడా రావటం లేదు.
సచ్చుడు బతుకుడు సచ్చుడు.
ఇగో ఈ కొడుకు ఇద్దరు మనవలు ఉన్నారు ఇంటికింత.
ఈ ఈ ఆస్తం పని పండించడం మీతో బాధపడేందుకు?
ఇక ఎన్ని రోజుల నుంచి ఆగి ఆగి ఇవాళ మాత్రం ఇక సారేలో వస్తారని మేము కొద్దిగా ఈ రాశి కాడ నిలబడతామని అంటే ఇవాళ మాత్రం ఒక బస్తాలను ఇగో ఇవాళ ఇవాళ పంపించి ఇవాళ ఇవాళ మాత్రం ఇవాళ మీరు వచ్చే ముందు ఇవాళ మాత్రం దిగిర్రు అంతే.
మీరు వచ్చారని చెప్పేసి ఇవాళ ఇచ్చారు సార్ బస్తాలు. మీరు వస్తున్నా తెలిసి ఇవాళ వచ్చి బస్తాలు ఇచ్చారు.
ఇంకేం కావట్లేదు మరి మాకు.
ఎవరు ఎన్నడూ కూడా ఇట్లా వచ్చి చూసిపోదాన్ని కూడా ఈ వాటికి నెల నెల రోజులు.
అప్పులు తీసుకొచ్చినా సార్, అప్పులు తీసుకొచ్చినాం, అప్పులు తీసుకొచ్చిన అప్పులు ఎట్ట తిరుగుతాయి సార్?
మళ్ళీ రేపు ఉంటాయా? మళ్ళీ ఉండే చదువుకొని పోతారా మళ్ళీ రేపటి నుంచి కొంటారా? మళ్ళీ ఉండే చదువుకొని పోతారా?
ఆ రేపటి నుంచి మరి ఇది కూడా అంటారు, మళ్ళీ దాంట్లో ఇంకేదో అంటారు, ఇంకేం లేదంటారు, అది పచ్చిది అంటారు, ఇది పచ్చిది అంటారు.
ఈ ఈ మంత్రులకి ఒక్క నిమిషం.
ఇక అట్నే వదిలిపెట్టిపోవటం.